Hi friends, welcome to అత్తమ్మ రుచులు వన్ టూ త్రీ. నేను మీ మాధవి. ఈ రోజైతే లావు boondi laddu ఎట్లా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ఇక ఆరు కేజీలు శనగపిండి తీసుకోవాలి. ఇక ఆరు కేజీలు శనగపిండి తీసుకొని ఇక జల్లించుకోవాలి లావు బూంది లడ్డుకైతే. అదే సనబూంది లడ్డుకైతే జల్లించుకోవాలి. కలరు లెమన్ ఎల్లో కలర్ కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ ఏమో అసలు ఈ కలర్స్ అయితే ఫుడ్ కలర్స్, వీటికైతే ఏం కాదు, వాడచ్చు. ఇక లెమన్ ఎల్లో కలర్ కొద్దిగా వేసుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇక ఎట్లా అంటే మొత్తం ఒకేసారి వాటర్ పోసుకొని కలుపుకోకుండా కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటా, కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుంటా ఉండాలి. ఎందుకంటే మాత్రం మొత్తం గడ్డలు గడ్డలుగా ఉండలు ఉండలుగా లేకుండా అయితే వస్తుంది. ఎందుకంటే జన్నాలోంచి దిగాలి కదా, అందుకని. ఇక అయితే మాత్రం ఇక లావు boondi laddu నేను చెప్పినట్టయితే కొలతలతో వేస్తే మీకు మాత్రం సూపర్ అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. ఇక వీడియోనైతే స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా బాగా అయితే ప్రిపేర్ చేస్తాం మేమైతే. ఇక మేము చెప్పిన పక్కా కొలతలతో వేస్తే మీకు మాత్రం పర్ఫెక్ట్గా లావు boondi laddu, లావు boondi laddu అని కదా ఏ ఐటమ్ అయినా కానీ నేను చెప్పిన కొలతలతో వేస్తే మాత్రం పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇక అయితే చూసారా, అట్లా కలుపుకుంటా ఉండాలి. ఒకేసారి వాటర్ పోసుకొని కలుపుకోవచ్చా అంటే ఇది ఎక్కువ పిండి, ఆరు కేజీల పిండి కాబట్టి ఇక అట్లయితే కలుపుకుంటున్నాం. అదే కేజీ పిండి అయితే అంత టైం అయితే పట్టదు కదా. ఇక అట్లా బాగా గట్టిగా ఉండంటగా కలుపుకుంటేనే మనకి చిన్న చిన్న ఉండలు ఉండలుగా అవి లేకుండా అయితే ఉంటుంది. ఇక ఫస్టే వాటర్ పోసేస్తే అక్కడక్కడ ఉండలు అయితే తగులుతూ ఉంటాయి. అట్లా గట్టిగా కలుపుకున్నాక అప్పుడు మళ్ళీ వాటర్ పోసుకోవాలి. ఇక మళ్ళీ వాటర్ పోసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇక అట్లయితే కలుపుకోవాలి. ఇక ఫస్టే మనం జారుగా కలిపేసుకుంటే మాత్రం జన్నాలోంచి అయితే ఒక్కోసారి దిగదు. లావు బూంది జన్నా అయినా కానీ గడ్ల గడ్లగా అయితే ఉండిపోయిద్ది. ఇక ఎట్లయితే మనం కలుపుకుంటా ఉంటే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకున్నాక అప్పుడు సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. లాబూంది laddu కాబట్టి కొద్దిగా గట్టిగా కాకుండా కొద్దిగా జారుగా కాకుండా అట్లయితే కలుపుకోవాలి. ఎట్లంటే కొద్దిగా చూడండి, నేనైతే కలిపాక ఇలా చేత్తో పైకైతే చూపిస్తాను. ఇక అట్లయితే మీరు కూడా కలుపుకోవాలి. ఇక లావు boondi laddu టేస్ట్ అయితే మాత్రం సూపర్ అయితే ఉంటుంది అసలుకి. ఇక టేస్ట్లో మాత్రం తిరుగే ఉండదు అసలుకి. ఇక చూసారా ఎంత బాగా అసలు ఉండలుండలుగా లేకుండా ఎట్లా కలుపుకుంటున్నామో చూసారా, అట్లయితే కలుపుకోవాలి. ఇక అయితే మాత్రం సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇక సరిపోలేదు, ఇంకా కొద్దిగా టైట్గా ఉంది, మళ్ళీ ఇంకొంచెం వాటర్ అయితే పోసుకున్నాం. ఇక మీకు కలుపుతుంటేనే తెలిసిపోయిద్ది అది ఎట్లా ఎంతవరకు వాటర్ పోసుకోవాలా అనేది మాత్రం. ఇక అట్లా కలుపుకొని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక అసలు ఏ స్వీట్ అయినా కానీ చూస్తే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది అసలుకి. ఇక స్వీట్ షాప్ అన్నాక ఇవన్నీ కామన్ కదా. ఇక ఇక కానీ రెండు చేతులతో చేస్తారు అవన్నీ ఉండదనమాట. ఇక తప్పదు, laddu కట్టాలంటే మాత్రం ఒక చేత్తో పాసిబుల్ అవ్వదుగా, రెండు చేతులతో అయితే కట్టాలి. ఎందుకంటే ఒక చేత్తో ఆరు కేజీల laddu పిక్క తయారు చేసుకుంటే ఎన్ని ఎంతసేపటికైతే కడతాం, ఇక రెండు చేతులతో అయితే కట్టాలి, ఎందుకంటే వాష్ చేసుకునే కడతాం. సో అందుకని కవర్లు అవన్నీ యూజ్ చేయడం అయితే కుదరదు, జారిపోతాయి. ఇక మాకైతే మాత్రం మిషన్లు అయితే లేవు, మనం చేత్తో కట్టుకోవడమే జరిగిద్ది, మిషన్లో అనేది జరగదు. ఇక చూసారా laddu అయితే అయితే మాత్రం పిండి అయితే మాత్రం బాగా కలిపేసుకున్నాం. ఇక నెక్స్ట్ అయితే ఆ పిండిని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని జన్న చూసారా, లావు బూంది జన్న ఇది. ఇక లావుగా అయితే పడతా ఉంటుంది అనమాట. ఇక మనం చేత్తో రాస్తా ఉంటే మొత్తం కిందకి జారిపోతూ ఉంటుంది లావు boondi laddu. ఇక ఈ laddu పిక్క అయితే మాత్రం బాగా ఏగాల్సిన పని అయితే లేదు. ఇక అట్లా దాంట్లో చేత్తో పోసుకోకుండా జారుగా ఉంటుంది కదా, సో మగ్గుతో అయితే పోసుకోవాలి మనం. ఇక దాన్ని బాగా ఏగకుండా కొద్ది మెత్తగా ఉంటాను కానీ తీసేసుకోవాలి. ఇక చూడండి మరీ అంత కలర్ అయితే రాలేదు, జస్ట్ కొద్దిగా ఏగింది, మెత్తగా ఉండగానే తీసుకోవాలి మనం లావు బూంది లడ్డుని. బాగా ఏగితే మాత్రం laddu అయితే బాగోదు. ఇక కట్టేటప్పుడు కూడా ఇబ్బంది అయ్యిద్ది మనకి. ఇక చూడండి ఒక ఒక మగ్గు అయితే పోసుకునేసరికి మనకి చేత్తో అయితే బాగా రుద్దుకుంటే మొత్తం కింద నుంచి జన్నాలోంచి అయితే వచ్చేసిద్ది లావు boondi laddu. ఇక అట్లా ఎంత ఈజీగా ఉందంటే చాలా ఈజీ ప్రాసెస్ ఇది మాత్రం. ఇక కేజీ పిండికి అయితే మాత్రం రెండు కేజీల పంచదార అయితే పట్టిద్ది పాకం. అదే ఆరు కేజీల పిండి కాబట్టి పన్నెండు కేజీల పంచదార అయితే పడుతుంది. ఇక ఇట్లా పట్టిద్ది అనమాట లావు boondi laddu కాబట్టి. ఇక లావు boondi laddu చూసారా బాగా వేగిపోయింది. బాగా అయితే వేగలేదు, కొద్దిగా వేగుతుంది అనగానే తీసేసుకోవాలి. మెత్తగా ఉండాలి, మనం పట్టుకుంటే కొద్దిగా మెత్త మెత్తగా అయితే ఉండాలి. అట్లయితేనే లావు boondi laddu బాగుండిద్ది. మరీ వేగిపోయి బూందీలా అయితే అయిపోకూడదు. బూందీ వేరు ఇది వేరుగా అయితే వేపుకోవాలి. ఇక అయితే చూసారా బాగా అయితే మాత్రం చేత్తో కలుపుకుంటుంటే బెజ్ మళ్ళీ దాన్ని మనం బెజ్జాల గిన్నెలో అయితే వేసుకోవాలి. వేగింది ఏమైనా కొద్దిగా గొప్ప ఆయిల్ ఉంటే మాత్రం కిందకి జారిపోయిద్ది. ఇక అట్లా రెండు చూసారు రెండు కా రెండు కానాల మీద రెండు కళాయిలు పెట్టుకొని రెండు జన్ బెజ్జాల గిన్నెలు అయితే పెట్టుకున్నాం. ఇటు అటు కూడా అయితే వేసేస్తున్నారు. అట్లా మెత్తగా ఉంటుంది అనమాట బూందీ అయితే మాత్రం. ఇక ఆ బూందీ మొత్తాన్ని కూడా మళ్ళీ మొత్తం ఆయిల్ మొత్తం కారిపోయినా కానీ బుట్ట అనమాట, బుట్ట చూసారా ఆ బుట్టలో వేసుకోవాలి. ఇంకా ఏమైనా ఆయిల్ ఉన్నా కానీ మొత్తం కిందకైతే కారిపోయిద్ది. ఇక ఆయిల్ అనేది అసలు పట్టదనమాట, అట్లయితే ఉంటుంది. ఇక మొత్తం కూడా చూసారా ఎంత బాగుందో అసలు. అసలు బూందీ కూడా ఎంత టేస్ట్ అయితే మాత్రం సూపర్. ఇక లావు boondi laddu నోట్లో పెట్టుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇక ఈ బూందీకి మనం పాకం ప్రిపేర్ చేయాలి కదా, పాకానికైతే మాత్రం కేజీకి రెండు కేజీలు చొప్పున పన్నెండు కేజీలు పంచదార అయితే వేసుకోవాలి మనం. ఇక ఎందుకంటే మూడు కేజీలు కాబట్టి పన్నెండు కేజీలు అయితే పంచదార అయితే వేసుకోవాలి మనం. పన్నెండు కేజీలు పంచదార వేసుకొని వాటర్ పంచదార మునిగే వరకు వాటర్ పోస్తే సరిపోయిద్ది, ఎక్కువ వాటర్ అయితే పోయవసరం లేదు. మనం పంచదార మునిగే వరకు వాటర్ పోసుకొని బాగా కలుపుతూ ఉండాలి అడుగు పట్టకుండా.
కలుపుతూ ఉంటే మొత్తం కూడా కలుస్తూ ఉంటుంది అనమాట. పాకం బాగా దగ్గరికి రావాలి. ఎట్లా అంటే మాత్రం చూడండి ఒకసారి, మరీ ఎక్కువ వాటర్ మీకు చెప్పాలంటే మాత్రం అర లీటర్లు లీటర్లో కాకుండా ఎంత పంచదార వేసుకున్నా కానీ మనం మునిగే వరకు వేసుకుంటే సరే పోయిద్ది వాటరు. ఇక దాన్ని బాగా పంచదార పాకం రానివ్వాలి. చూసారా మరుగుతూ ఉంది, చాలాసేపు అయితే మరుగుతూ ఉంటుంది. మనకైతే కార్ఖానా పొయ్యి కాబట్టి ఈజీగా అయితే అయిపోయిద్ది, అంత టైం ఏం పట్టదు, తొందరగా అయితే మాత్రం అయిపోయిద్ది. ఇక పాకం చూడండి, తీగ పాకం రావాలి. చూసారా, మరీ అంత తీగ పాకం కాకపోయినా మనం చేత్తో అనుకుంటే రెండు సాగుతూ ఉండాలి రెండు వేళ్ళ మధ్యలోని, అట్లయితే మనకు పాకం ప్రిపేర్ అయిపోయినట్టే. ఇక నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బూందీ పిక్కని కింద పెట్టుకొని మనం పొయ్యి మీద అయితే ఉంచకూడదు. ఈ కళాయి పాకం కళాయిని కింద పెట్టుకొని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న బూందీ మొత్తాన్ని కూడా ఈ పాకంలో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎట్లంటే మాత్రం బాగా కలుపుకుంటే అడుగున పాకం మొత్తం కూడా ఈ బూందీ పిక్క అయితే పీల్చుకుంటుంది. ఇక మనం కొద్దిసేపు కలిపేసి వదిలేసి మళ్ళీ ఒక అరగంట పోయినాక ఒక్కసారి కలిపితే చాలు, మొత్తం బూందీ పిక్క మొత్తం కూడా పాకాన్ని అయితే లాగేసుకుంటుంది. ఇక అప్పుడు బాగా చల్లారినాక కొద్దిగా యాలక్కాయ పొడి, కొద్ది కిస్మిస్లు వేస్తే మాత్రం laddu పిక్క అయితే రెడీ. ఇక దీన్ని అయితే మనం laddu అయితే కట్టుకోవాలి కదా, laddu కట్టుకుంటే మాత్రం ఇక రెడీ అయిద్ది. ఇక ఆరు కేజీల పిండికైతే కేజీల laddu అయితే తయారైద్ది. ఇక కేజీ పిండికైతే మూడు కేజీల laddu అయితే వస్తుంది మనకి. ఇక మొత్తం కూడా బాగా కలుపుకున్నాక కొద్దిగా యాలక్కాయ పొడి, కొద్ది కిస్మిస్లు, ఇది చల్లారినాక ఒక గంట పోయినాక చల్లారినాక కొద్ది యాలక్కాయ పొడి, కొద్ది కిస్మిస్లు బాగా వేపుకొని వేసుకుంటే మాత్రం laddu పిక్క రెడీ. ఇక దీన్ని అయితే మాత్రం మనం కట్టుకోవాలి. ఇక ఇక బాగా ఆరిపోయినా పర్వాలేదు, మనకైతే మాత్రం ఈజీగా అయితే వచ్చింది. ఎందుకంటే డైలీ మనకి laddu కట్టడం అది అన్నీ అలవాటే కదా. ఇక ఎంత పదును మీద ఉండాలి ఏదంటే డైలీ వేస్ చేస్తూ ఉంటే మాత్రం అలవాటు అయిపోయిద్ది. ఇక మొత్తాన్ని కూడా ఒక్కసారి మదాయించుకొని ఇక laddu అయితే కడతాం. చూసారా మనకి laddu ఎంత బాగా ఈ వాటర్ పోసుకోకపోయినా కానీ laddu అయితే రెడీ అయిపోయిద్ది. ఇక రెండు చేతులతో అయితే కట్టాలి తప్పదు, ఒక చేతితో అయితే laddu ఎప్పటి వరకు కడతాం, ఇంకా అందుకని రెండు చేతులతో అయితే కట్టాలి. ఇక రెండు చేతులు వాష్ చేసుకొని అయితే కడతాం, ఇక తొందరగా అయితే అయిపోయిద్ది రెండు చేతులతో అయితే మాత్రం. ఇక చూసారా ఎంత laddu ఉన్నా కానీ మాకు ఈజీగా అయితే అయిపోయిద్ది. ఇక మేం చెప్పిన కొలత ప్రకారం మీరు ట్రై చేయండి. పర్ఫెక్ట్ లావు boondi laddu అయితే మాత్రం ఎగ్జాక్ట్గా మేము చెప్పిన కొలతలతో చేస్తే మాత్రం సూపర్ అయితే వస్తుంది. ఇక మీరు ట్రై చేసినాక ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక మీకు ఏం స్వీట్స్ ఇష్టమో అవి కూడా కామెంట్ చేస్తే నేను అవి కూడా ట్రై చేసి అవి కూడా పెడతాను అనమాట ఛానల్లో. ఇక laddu లావు boondi laddu ఎంతమందికి అయితే ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Please subscribe, like and share. Thank you so much friends. ఈ ఆరు కేజీల లడ్డూలకైతే చూసారా, ఆరు కేజీల శనగపిండికి అయితే మాత్రం పన్నెండు కేజీలు పంచదారకి ఎన్ని లడ్లు అయినాయి ఎగ్జాక్ట్గా అయితే మీకు పెడతాను సార్. రెండు ట్రైలు కన్ఫామ్ రోజు రెండు ట్రైలు అయితే అవుతాయి. Thank you so much. Bye friends.